ఇప్పుడే స్టార్ట్ చేసాం. Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు ఫిష్ కర్రీ చూడండి. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎలా చేయాలో ఈరోజు మీరక్క స్పెషల్ ఫిష్ కర్రీ చేస్తుంది. ఫ్రెష్గా కట్ చేసుకున్న పెద్ద చేప ముక్కలు, కారం, ఇది మసాలా అన్నీ ఆడిచి పెట్టుకుంది. అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి ఆడిచి పెట్టింది. టమాటా పేస్టు, చింతపండు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపుకోవాలి బాగా. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో ఆడించి పెట్టుకున్న టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. భీమవరం స్పెషల్ చిల్లీ పౌడర్, తగినంత కారం వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి కొంచెం కారం సరిపోతుంది. ముందుగా ఆడించి పెట్టుకున్న కరివేపాకు పేస్టు, ఇప్పుడు కడిగి నీట్గా పెట్టుకున్న చేప ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. చింతపండు గుజ్జు ఇలా కలిపి ఆ జ్యూస్ ఇందులో వేసుకోవాలి. ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి,
లాల్ మిర్చి,
తగినంత వాటర్ వేసి ఉడికించుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టి బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి సన్న మంట మీద. ఓకేనా ఫ్రెండ్స్?